Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా cm revanth Reddy గారు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఈ నెల 26వ తారీఖు నుంచి కూడా ప్రతి మహిళకు కూడా మనకు 6000 రూపాయలనైతే నేరుగా వారి యొక్క బ్యాంకు ఖాతాలోకి జమ చేయబోతున్నారు. ఇక ఈ యొక్క పథకానికి సంబంధించి మీరు ఈ రోజు నుంచి 24వ తేదీలోపు మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మీరు ఎక్కడ అప్లై చేసుకోవాలి, ఎలా అప్లై చేసుకోవాలి, ఈ యొక్క పథకానికి సంబంధించి అర్హుల లిస్టులో మీ పేరు ఉందా లేదా అనేది ఎలా చెక్ చేసుకోవాలి, ఇంతకీ ఏ పథకం ద్వారా ఈ యొక్క డబ్బులు అనేది మనకు విడుదల చేస్తున్నారు, తెలంగాణ ప్రభుత్వం ఏం చెబుతోంది, ఏ పథకాల ద్వారా మనకు లబ్ధిని చేకూర్చబోతోంది ఏంటి అనే సమాచారాన్ని మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలంతా కూడా ఈ అప్డేట్ని అయితే తెలుసుకోవాలి. మీరు చాలా మంది మహిళలు ఏంటంటే పాపం తెలియక వారికి డబ్బులు అయితే రావట్లేదు. ఇక ఈ యొక్క పథకానికి సంబంధించి కుటుంబంలో ఒక మహిళకే ఇస్తారా, లేకపోతే ఎంతమంది మహిళలు ఉన్నా కూడా ఇస్తారా, అలాగే ఒకవేళ ఆ కుటుంబంలో మహిళ లేకపోతే వారికి ఈ పథకం వర్తిస్తుందా వర్తించదా అనే విషయాన్ని అంటే మగవాళ్ళు మాత్రమే ఉంటే వారికి ఈ పథకం ఇస్తారా ఇవ్వరా అనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ వీడియో, ఎందుకంటే మరొక 4 రోజుల్లో మీకు ఈ యొక్క పథకం ప్రారంభించబోతున్నారు మన తెలంగాణ cm revanth Reddy గారు. ఇప్పుడు మన తెలంగాణ సీఎం దావోస్ పర్యటనలో ఉన్నారన్నమాట. తెలంగాణ cm revanth Reddy గారు దావోస్ పర్యటనలో ఉన్నారు. ఆయన తిరిగి వచ్చిన వెంటనే కూడా ఈ యొక్క పథకాలన్నీ కూడా అమలు చేయబోతున్నారు. 26న దాదాపు 4 పథకాలకు ఆయన ఆమోదం తెలిపారు. ఈ నేపథ్యంలోనే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఈ యొక్క పథకం అనేది చాలా కీలకమైంది. ఇక మీకు ఏ బ్యాంక్ అకౌంట్లోకి పైసలు వస్తాయనేది కూడా నేను ఇక్కడ మీకు స్పష్టం చేస్తాను. తప్పకుండా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను చివరి వరకు చూడండి. మీరు వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా ఈ వీడియో లింక్ అనేది మీరు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేసి మీ బంధువులకు స్నేహితులకు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అనేది మీరు తెలియజేయాలి. వారు కూడా అప్పుడే మీకు ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందుతారు. చాలా మంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ప్రతి వీడియోలో కూడా నేను మీకు చెప్తూనే ఉన్నాను, రిక్వెస్ట్ చేస్తున్నాను, ఎవరు కూడా హెల్ప్ చేయట్లేదు. దయచేసి మీరు మంచి మనసున్న వారైతే తప్పకుండా ఎదురుగా కనిపిస్తున్నటువంటి క్యూఆర్ కోడ్ను మీ ఫోన్పే ద్వారా స్కాన్ చేసి నాలాంటి వికలాంగుడికి మీ వంతు సహాయాన్ని అయితే అందించండి. మీరు ఇచ్చే సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. తప్పకుండా మీరు సహాయం చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయండి. మీ సహాయం చాలా విలువైంది. ఎంతో మందికి ఎన్నో రకాలుగా హెల్ప్ చేస్తూ ఉంటారు. నాకు హెల్ప్ చేయడానికి ఏమైంది, తప్పకుండా సహాయం చేయండి. మీ సహాయం కోసం ఎదురు చూస్తూ ఉంటాను.
తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా సహాయం చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా ఎప్పటికప్పుడు మీరు తెలుసుకుంటూ ఉండాలంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరింత సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్లోనే మీరు ఉచితంగా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా నాలాంటి వికలాంగుడికి సపోర్ట్ చేయండి. వీడియోలో కనిపిస్తున్న QR కోడ్ను స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని అయితే పంపించండి. నాకు 10 రూపాయల నుంచి 1000 రూపాయల వరకు కూడా మీ ఫోన్పే ద్వారా నాకు పంపిస్తారని ఆశిస్తూ ఉన్నాను. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ cm revanth Reddy గారు ఈ నెల 26వ తారీఖున Indiramma aathmeeya bharosa అనే పథకాన్ని అయితే ప్రారంభిస్తూ ఉన్నారు. ఇక Indiramma aathmeeya bharosa ద్వారా ఒక్కొక్క మహిళకు కూడా మనకు 6000 రూపాయలు అయితే ఇవ్వడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇక మేము ఈ పథకానికి అప్లై చేసుకోలేదు కదా, మాకు ఈ పథకానికి సంబంధించిన పైసలు ఎలా ఇస్తున్నారు అంటే ఏ ప్రాతిపదికన మహిళలను అర్హులుగా తీసుకుని ఈ యొక్క పథకాన్ని అమలు చేస్తున్నారని చాలా మంది మహిళలు అయితే అడిగారు. ఇక ఈ రోజు నుంచి కూడా మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ సభలు అయితే జరుగుతూ ఉన్నాయి. ఒకవేళ గ్రామ సభల్లో ప్రదర్శించేటువంటి అర్హుల జాబితాలో కనుక మీ పేరు రాకపోతే ఏ పథకానికి సంబంధించినా సరే 4 పథకాలు అమలు అవుతాయి ఈ నెల 26 నుంచి. ఈ పథకాల్లో మీకు గనక పేరు అనేది రాకపోతే ఈ నెల 21 నుంచి అంటే ఈ రోజు నుంచి 24వ తేదీ వరకు కూడా ఈ గ్రామ సభలు జరుగుతాయి. ఈ గ్రామ సభల్లో మీరు మళ్ళీ కూడా ఈ యొక్క పథకాలకు అప్లై చేసుకోవచ్చని మన మంత్రి పొన్నం ప్రభాకర్ గారు అయితే తెలియజేశారు. కాబట్టి మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే Indiramma aathmeeya bharosa పథకం కోసం ఎదురు చూస్తున్నారో వారిని ఏ విధంగా అర్హులుగా గుర్తించారని చూస్తే ఉపాధి హామీలో 2024-25 మధ్యలో ఎవరైతే మనకు ఈ ఉపాధి హామీ పథకంలో మనకు 20 రోజులు పనిచేసినటువంటి కుటుంబాలు ఉన్నాయో ఇక్కడ గుర్తుపెట్టుకోవాలండి. ప్రతి మహిళకు అంటే కుటుంబంలోని ఒక్క మహిళకు మాత్రమే ఈ పథకాన్ని అమలు చేస్తామని ఇప్పటికే తెలంగాణ ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక ఒకే కుటుంబంలో ఇద్దరు అర్హులైనటువంటి మహిళలుంటే కూడా వారిలో ఎవరు పెద్దవారు ఉంటారో వయసు రీత్యా వారికి మాత్రమే ఈ యొక్క డబ్బులు అనేది వేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైందనమాట. కేవలం కుటుంబంలో ఒక్క మహిళకు మాత్రమే ఈ యొక్క Indiramma aathmeeya bharosa పథకం ద్వారా భూమి లేనటువంటి ఉపాధి హామీ పనులు చేసుకునేటువంటి పేదలకు ఈ యొక్క పథకాన్ని ఇస్తున్నట్లు cm revanth Reddy గారు ప్రకటించారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉపాధి హామీలో 2024-25 ఆర్థిక సంవత్సరంలో ఏ కుటుంబం అయితే 20 రోజులు పని చేసిందో ఆ కుటుంబానికి ఒక 6000 రూపాయలు అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇప్పటికే ఈ రోజు నుంచి జరుగుతున్నటువంటి గ్రామ సభల్లో తెలంగాణ ప్రభుత్వం ఈ యొక్క అర్హుల జాబితా అనేది అంటే ఉపాధి హామీ పథకం ద్వారా ఫీల్డ్ అసిస్టెంట్ల ద్వారా సర్వే చేసి ఈ లిస్ట్ అనేది సేకరించడం జరిగింది. ఇక ఈ లిస్టులో పేర్లు ఉన్నటువంటి ప్రతి కుటుంబానికి కూడా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వేయబోతూ ఉన్నారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకి ఈ పథకం వర్తిస్తుంది. ఇంకొక డౌట్ ఏంటంటే మా కుటుంబంలో మహిళలు లేరు, మరి మాకు ఈ పథకం వర్తిస్తుందా వర్తించదా అని చాలా మంది అడిగారు. ఇక మీ కుటుంబంలో మహిళలు లేకపోతే ఎవరైతే కుటుంబ పెద్ద ఉంటారో ఆయన ఖాతాలోకి, ఆయన బ్యాంక్ అకౌంట్లోకి, అంటే మీరు గమనించాలి ఏ అకౌంట్లో మాకు పైసలు వస్తాయని అడగచ్చు. మీకు ఏదైతే ఇప్పుడు కూలి పనికి వెళ్తున్నారు కదా ఉపాధి హామీ పనికి, ఈ ఉపాధి హామీ కరువు పనికి, ఈ కరువు పని డబ్బులు ఏ అకౌంట్లో పడుతుందో ఆ అకౌంట్లోకి మీకు ఈ యొక్క Indiramma aathmeeya bharosa పథకం ద్వారా 6000 రూపాయలు అయితే జమ అవుతాయి. మీకు ఇప్పుడు అర్హుల లిస్టులు అనేది ప్రదర్శిస్తూ ఉన్నారు గ్రామ సభల్లో. మీరు దయచేసి ఎక్కడా వెళ్లకుండా మీ ఊర్లోనే గ్రామ సభ ఉంటుంది కాబట్టి మీరు తప్పకుండా ఈ లిస్టులో మీ పేరు ఉందా లేదా అనేది తెలుసుకోండి. మహిళలందరికీ కూడా ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది. కుటుంబంలో ఒకరికి మాత్రమే ఇస్తారు. మీకు ఉపాధి హామీ పైసలు, కరువు పని పైసలు ఏ అకౌంట్లో పడుతున్నాయి ఆ అకౌంట్కి యొక్క Indiramma aathmeeya bharosa ద్వారా మీకు 6000 రూపాయలు ఆ అకౌంట్లోకి పడతాయి. మీరు ఒకసారి చెక్ చేసుకోండి. అర్హుల లిస్టులో మీ పేరుంటేనే ఈ పైసలు వస్తాయి. కేవలం ఒకరికి మాత్రమే ఇస్తారు. ఇక ఆడవాళ్ళు లేకపోతే మగవారికి కూడా ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుందని cm revanth Reddy గారు అయితే తెలియజేశారు. కాబట్టి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒకవేళ పేరు రాకపోతే మీరు తగిన పత్రాలు ఇచ్చి యొక్క పథకానికి అప్లై చేసుకోవచ్చు. మీకు అందరికీ కూడా యొక్క పైసలు ఇస్తామని, ఒకవేళ ఉపాధి హామీలో పని చేయకపోయినా భూమి లేకుండా ఉంటే మీరు ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోండి. మేము ఉపాధి హామీలో పని చేయలేదు కదా, మాకు భూమి లేదనుకోవచ్చు. పని చేయలేనటువంటి వారు కూడా ఉంటారు కుటుంబాల్లో. ఇక అటువంటి వారు ఈ గ్రామ సభల్లో దరఖాస్తు చేసుకుంటే మీకు యొక్క డబ్బులు అయితే రావడం జరుగుతుంది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి.